హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. పూర్వ సంకల్ప ప్రకారేణ శ్రీవాన్ శ్రీనాం గోత్రస్య నామధేయస్య పైడిపాల గో అరుణా నామధేవత్యాః సంధి శ్రియం దేవి మహప్పయే శ్రీర్మా దేవి జుహతా కాంస సంవారయానవ్యో అస్మాన్ స్వస్తి వల్కాని విశ్వా ఓస్య బుద్ధే బహుళాన పూర్వే భవాదోకాగితనయాగ సంయోః కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాదో.
అరుణ సంధి.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమో నమః.
ప్రైవేట్.
రిజిస్టర్ చేయాలి సార్ దీన్ని. చేస్తే వీళ్ళకి పంతులకి కూడా జీతాలు వస్తాయి.
అందరికీ నమస్కారం. రాజేశ్వరి నగర్ రాజేంద్ర నగర్లో గల కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈవేళ నేను దర్శించుకోవడం జరిగింది. రాబోయే నవరాత్రి వేడుకలు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. అట్లాగే ఇది ఎప్పుడో ఎనభైలో స్థాపించబడినటువంటి గుడి. ఈ గుడికి ఇక్కడ అందరికీ ఆదరణ ఉంది. పిల్లలు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. అందరూ ఎప్పుడు కూడా ఇది కలకలలాడుతున్నటువంటి గుడి ఎనభై నుంచి కూడా. ఈ గుడిని త్వరలో కూడా ఎండోమెంట్స్లో కలిపితే కైంకర్యాలకు కానీ పూజారి గారికి కానీ అందరికీ కూడా బాగుంటుందని ఒక ఆలోచన కలిగి ఇక్కడ ఉన్న సభ్యులు అందరూ నన్ను కోరడం జరిగింది. త్వరలో తప్పకుండా దీన్ని దాంట్లో కలిపే ప్రయత్నంలో భాగంగా నేను త్వరలో తీసుకుంటాను. ఈలోపు తీసుకునే వరకు మటుకు ఒక కమిటీ, ఒక గుత్తుల శివగారి ఆధ్వర్యంలో ఒక కమిటీ, ఒక పదహారు మందితో కలిపి ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసి ఇప్పుడు ఈ ఉత్సవాలు అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ గుడిని పర్మనెంట్గా దాంట్లో కలిపిన తర్వాత పర్మనెంట్గా కమిటీ వేయడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ కమిటీ ఆధ్వర్యంలో అందరూ పనిచేసి ఇక్కడ ఈ ఎనభై సంవత్సరాలు, సుమారు నలభై మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు యథాతథిగా జరగాలని అని ఈసారి మరింత ఉత్సాహంగా ఉండి మా అందరి చేతులు కూడా దీంట్లో పడి మరింత బాగా జరగాలని, ఈ కార్యక్రమం బాగా జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.